హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే డిజైనర్ శారీస్ వచ్చాయి, ఎంబోస్ శారీస్ వచ్చాయి అండ్ పట్టు స్టైల్ వచ్చాయి కోటాలో. అన్ని డిఫరెంట్ కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా 250 రూపాయలు. ముక్కల చీరలు మనకి జాయింట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, ఎక్కడ మనకి అతుకు అనేది కనిపించదు. అలాగే శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్స్ వస్తుందండి. ఇలాంటి శారీస్కి ఏంటంటే యాక్చువల్గా మనము కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ ఏదన్నా ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, my trendy creation, ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి పీచ్ పింక్ అండి. కలర్ వచ్చేసి పీచ్ పింక్, రంగోలీ మెటీరియల్ అయితే వస్తుంది. మెటీరియల్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. సింపుల్ అకేషన్స్కి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకొని నైట్ టైం పార్టీస్కి అలాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది. అండ్ that లేదు అంటే లాంగ్ ఫ్రాక్ మాదిరి అయినా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవి వచ్చేసి కోటా టిష్యూ అండి. కోటాలో మనకి టిష్యూ షేడ్ వస్తుంది. అండ్ that మనకి కింద వచ్చేసి సాటిన్ బోర్డర్ అయితే వస్తుంది, సాటిన్ లైన్స్ అనమాట. శారీ అయితే వేర్ చేస్తే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ అండి. కలర్ ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి సిల్వర్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. అలాగే మీరు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి ఆఫీస్ వేర్ గారు కూడా రెగ్యులర్గా యూజ్కి అన్నిటికీ సెట్ అవుతుంది. లేదు అంటే పిల్లలకి హ్యాపీగా long frocks, lehengas, crop tops ఇలాంటి డిజైన్ చేయించుకోవడానికి కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. క్లియర్గా చెప్పాలి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. దీనిలో మనకి 3 కలర్స్ అయితే వచ్చేసాయి టిష్యూలో. అండ్ ఇది వచ్చేసి పీచ్ పింక్ అండి. మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది లైన్ టైప్లో. ఇది వీవింగే అండి, శారీలోనే ఇంక్లూడ్ అయ్యి వచ్చింది డిజైన్. మనకి ఊడిపోవడం కానీ ఇదవ్వడం కానీ ఏముండదు. చాలా చాలా బాగుంటుంది. That light weight కూడా ఉంది ఈ శారీ పర్టికులర్గా చెప్పాలి అంటే. అండ్ పిల్లలకి ఏదన్నా డ్రెస్ అది డిజైన్ చేయించినా చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ వైజ్ అయితే ఏదైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు ఏది పర్చేస్ చేసుకున్నా 249కి వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి కోటా శారీ అండి.
కోటాలో క్రీమ్ కలర్. చాలామంది అడుగుతున్నారు cream colour, white colour saris కావాలి మేడం అని. పర్టికులర్గా ఇలాంటివి అయితే మీకు లో బడ్జెట్లో ఫ్రెండ్లీ కాస్ట్లో వచ్చేస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మనకి జాయింట్ అనేది కూడా ఒకవేళ శారీగా వేర్ చేసుకోవాలి అనుకున్నా జాయింట్ అనేది మనకి కుచ్చులలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు అస్సలు ప్రాబ్లం ఉండదు. బొటిల్ గ్రీన్ అండి. ఆ మెటీరియల్ వచ్చేసి సాటిన్ వస్తుంది, చాలా బాగుంటుంది మెటీరియల్. ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్న చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఎలా వేస్తే అలా ఉంటుందండి మెటీరియల్ అయితే. And next one purple colour అండి. షిమ్మర్ క్లియర్గా అర్థమవుతుంది కదా మనకి, కోటాలోనే షిమ్మర్ షేడ్ అనమాట. బాగుంటుంది మెటీరియల్ అయితే. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. And next one peach pink అండి. ఎక్కువ మనకి ఆల్మోస్ట్ ఏంటంటే పీచ్ కలర్లోనే వచ్చేసాయి. ఇవి మనం 4 మీటర్స్ అమ్మాము ఆల్రెడీ. అలాగే సారీస్ కట్ సారీస్ ఇచ్చాము. మెటీరియల్ అయితే చాలా బాగుంది. మనకి లైట్గా చినాన్ ఫీల్ వస్తుంది. చినాన్ ఫీల్ వచ్చేసి ఇలా ఎంబోజ్ డిజైన్ అండి. డిజైన్ కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా. నాకు పిక్ అనేది క్లియర్గా పెట్టండి. ఇప్పుడు వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంది. నేను దగ్గర నుండి చూపించినప్పుడు ఒక కలర్ కనిపిస్తుంది, కొంచెం కెమెరా అడ్జస్ట్ చేసినప్పుడు ఇంకో కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు కనిపించేదే మెయిన్ కలర్ అండి. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కంపల్సరిగా ఏ శారీలో అయినా లిటిల్ బిట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత కలర్ చేంజ్ అయిందండి అంటే కూడా మనం ఏం చేయలేము. ఇది కూడా చూడండి, ఇదైతే మనకి శ్రీ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అండి. స్కై బ్లూ షేడ్ కూడా ఉంది, స్కై బ్లూలో ఉంది కలర్ అయితే. నేనైతే స్కై బ్లూ అని అనుకుంటున్నాను. అండ్ ఎంబోస్ సర్కిల్ డిజైన్ అనమాట. ఇది కూడా ఓవరాల్గా డిజైన్ అయితే చాలా బాగుందండి. లావెండర్ అండి. లావెండర్కి డిజైన్ చూడండి ఎంత బాగుందో. దట్టు ఈ సారీస్ అసలు లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి. మనం వేర్ చేసినా కూడా వెయిట్ అస్సలు అనిపించదు. అలాగే మనకి జాయింట్ అనేది కూడా కుచ్చులలో వెళ్ళిపోతుంది. మంచి పింక్ కలర్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇవన్నీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ సారీ అయితే 4 or 5 pieces కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా నీడ్ ఉంది కాంబోగా సెట్ చేసుకుంటాము అంటే డ్రెస్సెస్కి దానికైనా మీరు తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 250 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. సివోడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Last one అండి, లైట్ లావెండర్ కలర్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఎంబోజ్ డిజైన్ అర్థమవుతుంది కదా, సర్కిల్ టైప్లో డిజైన్ అయితే వచ్చేసింది. మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉందండి.
రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. మనకి జాయింట్ అనేది కంపల్సరీగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్టింగ్కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ లేదంటే ఏమన్నా బోర్డర్ ఎడ్జ్లో కొంచెం ఇదై ఉండడం అంతే, కానీ ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.